గోపాల్ రెడ్డి గారికి, ఎంఈఓ మేడం గారికి, విద్యా సంస్థల యాజమాన్యాలకు, ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మనం అనేక సంవత్సరాల నుంచి ఉపాధ్యాయ దినోత్సవం అంటే ప్రభుత్వ ఉపాధ్యాయులకు మాత్రమే, ఉత్తమ ఉపాధ్యాయులకు మాత్రమే సన్మానం చేసేవారు. గత 2-3 సంవత్సరాలుగా ముఖ్యంగా మన జిల్లాలోనే ఇది ప్రారంభమైంది అనుకుంటా. ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేసే ఉత్తమ ఉపాధ్యాయులు కూడా సన్మానం చేసే కార్యక్రమం చాలా అభినందనీయమని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. ఏ ఏ రంగంలో అయినా సరే ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారిని సన్మానించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అంతేకాకుండా రాష్ట్రంలో ప్రభుత్వ విద్యారంగానికి సమానంగా ప్రభుత్వ విద్యారంగంలో ఎంతమంది ఉపాధ్యాయులకు అక్కడ ఉద్యోగాలు ఇచ్చారో, ప్రైవేట్ విద్యా సంస్థల్లో దానికంటే ఎక్కువగా లక్షల సంఖ్యలో నిరుద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా ప్రైవేటు యాజమాన్యాలు వారికి ఉద్యోగాలు ఇచ్చి వారందరినీ కూడా ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలలు పెట్టిన వాళ్ళు మనం చాలా మంది ఉంటే కార్పొరేట్ శక్తులు, కోటీశ్వరులు మాత్రమే ప్రైవేట్ విద్యా సంస్థలు నెలకొల్పారనేది అది కరెక్ట్ కాదు. అనేక మంది ఉపాధ్యాయ ట్రైనింగ్ పూర్తి చేసిన తర్వాత ఉద్యోగాలు రాని పరిస్థితులలో వారు ఒక ముగ్గురు నలుగురు మిత్రులంతా కలిసి చిన్న చిన్న విద్యా సంస్థలను నెలకొల్పి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో, మండల కేంద్రాల్లో విద్యా సంస్థలు నెలకొల్పి వాటిని కష్టపడి పనిచేసి వారితో పాటు మరికొంతమంది ఉపాధ్యాయులందరికీ కూడా ఉపాధి కల్పించి అందరూ కూడా ఒక సమిష్టి బాధ్యతగా భారతదేశంలో కానీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో విద్యారంగానికి అనేక విధాలుగా సేవ చేయడం జరుగుతోంది. అంటే ప్రైవేటు విద్యా సంస్థలంటే దోపిడీ చేస్తున్నాయి, లక్షలాది రూపాయలు ఫీజులు తీసుకుంటాయనేది అది కార్పొరేట్ విద్యా సంస్థలకు మాత్రమే పరిమితం. అనేక మంది చిన్న చిన్న వారందరూ కూడా కొట్టాలలో, గుడిసెల్లో కూడా స్కూల్ ఏర్పాటు చేసి ఈరోజు మా స్వశక్తితో మంచి స్థానికి వేసి వారితో పాటు అనేక మందికి ఒకవైపు విద్యా బోధన, మరికొంత ఉపాధి కూడా కల్పించడం జరుగుతుంది. ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలకు కూడా అనేక సమస్యలు ఉండడం జరిగింది. అంటే రకరకాల అధికార యంత్రాంగం పెట్టే రకరకాల నిబంధనలతో ప్రైవేటు యాజమాన్యాలు కూడా రోజు కార్యాలయాల చుట్టూ తిరిగే పరిస్థితి ఉంది. ముఖ్యంగా గతంలో గత ప్రభుత్వం ఉండేటప్పుడు 10 సంవత్సరాలుగా ఉన్న స్కూల్ రెన్యువల్స్ను 3 సంవత్సరాలు చేసి తర్వాత మీరంతా ఆందోళన చేసి 5 సంవత్సరాలు, తర్వాత ఎన్నికలు వస్తున్నాయని చెప్పి 8 సంవత్సరాలు చేయడం జరిగింది. ఇప్పటి విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు పాదయాత్ర చేసే సందర్భంగా ప్రైవేట్ యాజమాన్యాలు ఆయన దృష్టికి తీసుకొని పోయినప్పుడు, అంటే ఆయన దృష్టికి తీసుకొని రెన్యువల్ టైం కేవలం 3 సంవత్సరాలు మాత్రమే ఉంది. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము 10 సంవత్సరాలు రెన్యువల్ చేస్తామని చెప్పిన తర్వాత గత ప్రభుత్వం కొంత పెంచడం జరిగింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేట్ విద్యా సంస్థల రెన్యువల్ గడువును 10 సంవత్సరాలకు పెంచడం జరిగింది. అలాగే ఇంకా అనేక సమస్యలను ప్రైవేట్ విద్యా సంస్థలు మంత్రి గారి దృష్టికి తీసుకోపోవడం జరిగింది. ఆ రోజు కూడా కృష్ణ తరఫున మన రమణారెడ్డి గారు కూడా లోకేష్ బాబు గారితో జరిగిన సమావేశంలో ప్రైవేట్ యాజమాన్యాల తరఫున మాట్లాడి అనేక సమస్యలను ఆయన దృష్టికి తీసుకొని రావడం జరిగింది. వాటన్నిటిని కూడా రెన్యువల్స్ కానీ, అదేవిధంగా ఫైర్ సర్టిఫికేట్ సంబంధించి కూడా అనేక రకాల ఇబ్బందులు వస్తున్నాయి. దాన్ని కూడా 1 సంవత్సరం నుంచి 5 సంవత్సరాలకు పెంచే ప్రక్రియ దాదాపుగా పూర్తయింది. కొన్ని అంటే అగ్నిమాపక శాఖ, పురపాలక శాఖ మధ్యలో ఉన్న చిన్న చిన్న సాంకేతిక సమస్యల వల్ల ఆలస్యం అవుతుంది. అది కూడా త్వరలోనే ఆ కార్యక్రమం కూడా పూర్తి కావడం జరుగుతుంది. అంటే మున్సిపాలిటీలలో కొంత స్ట్రెంథెనింగ్ సర్టిఫికేట్ కానీ, లేకపోతే కళాశాల రెన్యువల్స్ చేసేటప్పుడు ప్రైవేటు యజమానులతో లీజులు తీసుకొని ఉంటే రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పేసి కొన్ని నిబంధనలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా తొలగించేదానికి ప్రభుత్వం కృషి చేయడం జరుగుతుంది. అవి కూడా సాకారం అవుతాయి. అలాగే ఇటీవల వారం 10 రోజుల క్రితం మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు అందరితో మాట్లాడుతూ ప్రైవేటు యాజమాన్యాలకు సంఘాలున్నాయి, ప్రభుత్వ ఉపాధ్యాయులకు సంఘాలున్నాయి, ఎన్జిఓలకు సంఘాలున్నాయి, ఈ భారతదేశంలో అందరికీ అన్ని సంఘాలున్నాయి. ఒక ప్రైవేటు ఉపాధ్యాయులు మాత్రం సంఘాలు ఎందుకని ఆ సమస్యలు ఎవరు కూడా ప్రస్తావించడం లేదని చెప్పి మంత్రి గారే చెప్పడం జరిగింది. అంటే ప్రభుత్వ ఉపాధ్యాయుల కంటే దాదాపు 1 లక్ష మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు 2 లక్షలు ఉంటే ప్రైవేటు విద్యా సంస్థల్లో అంటే ఓన్లీ పాఠశాల విద్యలో పనిచేసే వాళ్ళే దాదాపు రాష్ట్రంలో 3 లక్షల మంది ఉన్నారు. ప్లస్ పిల్లలు కూడా ప్రభుత్వ పాఠశాలల్లో కంటే ప్రైవేట్ పాఠశాలల్లోనే దాదాపు 1-1.5 లక్షల మంది పిల్లలు ఉన్నారు. ఎందుకని ఏ సంఘం కూడా ఎవరు కూడా వారికి ఆర్థికంగా భరోసా కల్పించాలనో లేకుంటే వారి జీతభత్యాల గురించి ఎందుకని మాట్లాడడం లేదని చెప్పి సాక్షాత్ విద్యాశాఖ మంత్రి గారు అందరినీ ప్రశ్నించడం జరిగింది. ప్రైవేటు విద్యా సంస్థల్లో పనిచేసే ఉపాధ్యాయులందరికీ కూడా వారికి కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అందరితో ప్రైవేటు యాజమాన్యాలతో, అదేవిధంగా కొంతమంది అంటే సుదీర్ఘంగా ప్రైవేట్ పాఠశాలలో పనిచేసే టీచర్లతో కూడా మాట్లాడమని మాకు చెప్పడం జరిగింది. వారందరితో మాట్లాడిన తర్వాత గౌరవ విద్యాశాఖ మంత్రి దృష్టికి ఈ సమస్యలన్నింటినీ తీసుకుపోయి కొన్ని ఈ చేస్తే బాగుంటుందనేది కొన్ని సూచనలు రావడం జరిగింది. వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి భవిష్యత్తులో అంటే కొద్ది నెలల్లోనే ప్రైవేట్ విద్యా సంస్థలతో పనిచేసే ఉపాధ్యాయులు కూడా ప్రభుత్వం తీపి కబురు చెబుతుందని చెప్పి మీకు అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తాను. అలాగే విద్యారంగ పటిష్టత కోసం ఈ రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది పిల్లల భవిష్యత్తు మీ మీదనే ఆధారపడి ఉంది. ఇప్పటి నుంచే అంటే సమాజంలో రోజు రోజుకు నైతిక విలువలు పతనమవుతున్న ఈ పరిస్థితులలో పిల్లలకు నైతిక విలువలు, మంచి విద్యా బోధన, మంచి ఏది చెడేది, ధర్మమేంది అధర్మమైంది, న్యాయమైంది అన్యాయమైంది అనేది మీరు చిన్నప్పటి నుంచి ఆ పిల్లలకు బోధించి బోధించి వాళ్ళను సక్రమమైన వాయు భారత పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యతను మీరు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తాను. విద్యారంగంలో రోజు రోజుకు సంస్కరణలు జరుగుతున్నాయి. అంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకమైన సంస్కరణలు ఉన్నాయి. గతంలో ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో మోడల్ ప్రైమరీ స్కూల్స్ అని చెప్పి ఈరోజు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఒక క్లాసు ఒక టీచర్ అని చెప్పేసి లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో సరికొత్త మోడల్ ప్రైమరీ స్కూల్స్ ను ఈ ఏడాది ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దాదాపు ఇప్పుడు చాలా పాఠశాల ప్రభుత్వ పాఠశాలలో మనం చూస్తున్నాం. అంటే 5వ తరగతుల వరకు కూడా ఒక టీచరే చెప్పాలి, 1వ తరగతికి ఆయనే చెప్పాలి, 5వ తరగతికి ఆయనే చెప్పాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళ పిల్లలు చేసే అల్లరిని సర్దుమర్చుకుంటాడో చదువు చెప్పే పరిస్థితి ఆ ఒక్క టీచర్కి ఉండదు. వాటన్నిటిని కూడా విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొని రావడం జరుగుతుంది. కరికులం కూడా మార్చడం జరుగుతుంది. అంటే ఒక నైతిక విలువలు చిన్నప్పటి నుంచే వారికి నేర్పే విధంగా కరికులం కూడా మార్చడం జరుగుతుంది. ఇటీవల ఒక ఇద్దరు మహిళా ఉపాధ్యాయులు మంత్రి గారి దగ్గరికి వారి సమస్య గురించి వాళ్ళంటే మా ఊరు నుంచి పాఠశాల, ఉన్నత పాఠశాల తీసేస్తారు, మా ఊరు కొనసాగించండి అని చెప్పి ఇద్దరు ప్రభుత్వ ఉపాధ్యాయులు మంత్రి గారి దగ్గరికి రావడం జరిగింది. ఆయన వారితో మాట్లాడుతూ వాళ్ళు అడగడం జరిగింది, సార్ ఇంగ్లీష్ పుస్తకాలలో షేక్స్పియర్కి సంబంధించో లేకుంటే ఇంకొకరికి సంబంధించో మన దేశానికి సంబంధించిన కవులు లేకుండా ఇతర దేశాలు వాడు షేక్స్పియర్ అనే వాళ్ళు ఉన్నాడో లేదో కానీ మాకు తెలియదు, కానీ షేక్స్పియర్ లేకుంటే రష్యన్కి సంబంధించిన చరిత్రలు పాఠశాలల్లో పాఠ్యాంశాల్లో పెడతారు. వాళ్ళందరికంటే గొప్ప గొప్ప మహానుభావులు, ఉద్యమకారులు, స్వాతంత్ర సమరయోధులు, కవులు, కళాకారులు భారతదేశంలో వేలాది మంది ఉన్నారు. వాళ్ళ చరిత్ర మన పిల్లలకు తెలియజెప్పండి అని చెప్పి ఆ మహిళా ఉపాధ్యాయులు చెప్పినప్పుడు ఆయన కూడా చాలా బాగా స్పందించడం జరిగింది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి మన కరికులంలో మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన, భారతదేశానికి సంబంధించిన మహానుభావుల చరిత్రలు కూడా దాంట్లో పుస్తకాల్లో చేర్చమని చెప్పి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా నేను కూడా అక్కడ ఉన్నా. సార్, రాయలసీమ ప్రాంతానికి సంబంధించి మన సిపాయిల తిరుగుబాటు మొదటి స్వాతంత్ర సంగ్రామం అంటే 1857లో జరిగిన సిపాయిల తిరుగుబాటు ద్వారా భారతదేశంలో మొట్టమొదటి స్వాతంత్రోద్యమం జరిగిందని చెప్తున్నారు సార్. ఇది పచ్చి అబద్ధము. చరిత్రకారులు మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఉద్యమకారులను, స్వాతంత్ర సమర యోధులను పక్కన పెట్టేసి ఉత్తర భారతదేశానికి సంబంధించిన చరిత్రకారులు పాఠ్య పుస్తకాలతో చేర్చడం జరిగింది. భారతదేశంలో మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడు ముందు ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం జరిగింది. 1846వ సంవత్సరంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా యుద్ధం చేసిన మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడు. అలాంటి స్వాతంత్ర సమరయోధుల చరిత్రలు కూడా మన పాఠ్యాంశాల్లో చేర్చి పిల్లలకు చరిత్ర పైన, సంస్కృతి పైన అవగాహన కల్పించాలని చెప్పినప్పుడు మంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. మీకు కూడా ఈ సందర్భంగా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా, మన ప్రాంతానికి సంబంధించిన ప్రముఖులు, కళాకారులు, కవులు, ఉద్యమకారులు, సమాధి చేసిన వారు ఎవరైనా ఉంటే వారి చరిత్రలు మీ దృష్టిలో ఉంటే ఖచ్చితంగా మన విద్యాశాఖ కార్యాలయంలో కానీ, లేదంటే నాకు కానీ, లేకుంటే మన కృష్ణాకు సంబంధించిన నాయకులకు కానీ అందజేస్తే వాటన్నిటిని కూడా ఎస్సీఈఆర్టీ వాళ్ళకి పంపించి అవసరమైతే వాటిని కూడా ఆ పాఠ్యాంశాల్లో చేర్చే విధంగా కృషి చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా విన్నవించుకుంటూ మరోసారి ఉత్తమ ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల అవార్డులు సాధించిన ప్రతి ఒక్కరికి కూడా శుభాభివందనాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన కృష్ణా సంఘానికి ధన్యవాదాలు. అలాగే కృష్ణా కూడా మిగతా జిల్లాలో కూడా విస్తరించే విధంగా ఖచ్చితంగా మీరందరూ కూడా ముందుకు పోవాలని, మీకు ఏ సహాయ, మీ సంస్థ ఎదుగుదలకు ఏ సహాయ సహకారాలు కావాల్సినా నేను మీకు మద్దతుగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ,
స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళని చేర్చాలా ప్రయత్నం జరుగుతుందని చెప్పారు. చాలా సంతోషం. ఎందుకంటే పిల్లలకు స్థానికంగా ఉండేటువంటి గొప్ప వాళ్ళ గురించి పరిచయం లేకుండా ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళ గురించి పరిచయం చేయడం కన్నా స్థానికంగా ఉన్నటువంటి కవులు, కళా